Welcome to Ramoj T V.
మన ఊరు మన సంక్రాంతి అనే కార్యక్రమం ఈ సంక్రాంతి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ పదహైదు పదహారో తారీఖున రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల పోటు బండలాగుడు పోటీలు నారాయణపురం గ్రామంలో ప్రతి ఏటా నిర్వహిస్తాము. మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మొదలవుతుంది.
ఇవి కూడా ఒకటేసారి ఈడ లేకుండా ఇంకా కొంచెం రండి మీరు అట్లా వెనక్కి రండి.
మన ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ ఒంగోలు జాతి పశుపోషక రైతు సోదరులందరూ కూడా విచ్చేయుచున్నారు మన గ్రామానికి. రాష్ట్రంలో ఉన్న ఈ ఒంగోలు జాతి పోటీలు మన జిల్లాలో, మన గ్రామంలో పెద్ద ఎత్తున ప్రతి ఏటా నిర్వహిస్తున్నాం.
రెడీ చేస్తాడు సాయంత్రం మన ఎమ్మెల్యే.
సంక్రాంతి పండగకి సెకండ్ రోజు జరిగేటి. కావున మన జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతికి జరగబోయే ఈ ఎద్దుల పోటీలను వీక్షించడానికి మా అనంతపురం పక్కనే నారాయణపురం గ్రామానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా భోజన వసతి కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఈ బండలాగుడు పోటీలతో పాటు ఈ సంవత్సరం ఓ హార్స్ రైడింగ్ పోటీలు కూడా నిర్వహిస్తున్నాము. దీంట్లో ఒక ముప్పై మంది వరకు స్థానికంగా ఉన్న హార్స్ రైడింగ్ పిల్లలు బాగా ట్రైన్ అయి ఉన్నారు. ఎందుకంటే మన జిల్లాలో ఎప్పుడూ ఇటువంటి పోటీలు జరగలేదు.
వంద వంద మంది
మన ఈ సంక్రాంతి పండగ బాగా ప్రతి కుటుంబము ఈ పోటీల్లో పాల్గొని ఈ జరిగే కార్యక్రమాలంతా కూడా విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తినా అటు పోయి టీ గ్యాప్.
అలాగే పదహైదో తారీఖున స్థానిక అర్బన్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న గారు వచ్చి ఈ పోటీల్ని ప్రారంభిస్తారు. అలాగే మన అనంతపురం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరూ, ఎంపీ గారు, ఎంపీ రంగయ్య సార్ గారు అలాగే ఈ పోటీల్ని ప్రారంభిస్తారు పదహైదో తారీఖున. అలాగే పదహారో తారీఖున రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు, శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు పదహారో తారీఖు ఉదయం ఈ పోటీల్ని ప్రారంభిస్తారు.
హలో, ఈడ ప్రెస్ మీట్ కాదు సార్ అంటది రాసుకున్నదే కదా.
కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ, అలాగే పదహైదు జరగబోయే పోటీలవి పదహారో తారీఖు సిద్ధార్థ రెడ్డి చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేస్తాం. అలాగే పదహారు జరిగే పోటీలకు మన అర్బన్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కావున మీ పత్రికా విలేకరులు, మీడియా విలేకరులు కూడా ఈ సంక్రాంతి సంబరాల్ని ప్ర- ప్రసారం చేసి మన జిల్లా ప్రజలందరినీ కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో భాగస్వాములు చేయ చేయాల్సిందిగా కోరుతూ, మీ అందరి సహకారంతో కూడా ఈ పోటీల్ని మరింత ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో ప్రతి ఒక్కరికి చేరవేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, మీడియా మిత్రులందరికీ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.